Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం దసరా పండుగకు మరొక శుభవార్తనైతే అందించనుందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలోని పేదలకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే వినిపించింది. విజయదశమి పండగ నాటికి పేద ప్రజలు కొత్త ఇళ్లలోకి ప్రవేశించేలా చర్యలు తీసుకుంటుందండి. ఇల్లు లేని వారి కోసం ప్రభుత్వం ఆర్థిక సహాయం అయితే అందించి ఇల్లు నిర్మించి ఇస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఇళ్ల నిర్మాణాలు పలు దశల్లో అయితే ఉన్నాయి. అయితే దసరా నాటికి ఇళ్ల నిర్మాణాలు వేగంగా పూర్తి చేసి పేదలతో గృహప్రవేశం చేయించాలని ఏపీ ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. దశల వారీగా ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలనే లక్ష్యంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు చెందిన లబ్ధిదారులకు ఆర్థిక సహాయం అయితే అందజేస్తుంది. ప్రభుత్వ పథకం కింద ఇల్లు నిర్మించుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు చెందిన లబ్ధిదారులకు అంటే ఎస్సీ, బీసీ వాళ్ళకి మాత్రం 50,000 రూపాయలు చొప్పున, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన లబ్ధిదారులకు అయితే 75,000 రూపాయల చొప్పున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక సహాయం అయితే అందించింది. దసరా నాటికి ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో ఉంటూ పనులను పర్యవేక్షిస్తున్నారు. ఇక మరోవైపు ఇళ్ల స్థలాలు లేని వారికి కూడా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు స్థలం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. 2024 ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఇంటి స్థలాల పంపిణీపై ప్రభుత్వం ఫోకస్ అయితే పెట్టిందండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.